శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే న పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల, 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల. ఇప్పుడు మేషరాశి చెప్పుకుందాం. ఈ మేషరాశి ఎట్లా ఉన్నది అంటే, ఈ మేషరాశికి ద్వాదశంలో శని ఉన్నాడు. ద్వాదశంలో 12ంట శని ఉంటే ఏలినాటి శని ప్రారంభం అయినట్టు. మార్చి 30 నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. అంటే 2025 సంవత్సరం మార్చి 30 నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. అయితే ఈ ఏలినాటి శని చాలా కష్టాలతో కూడుకున్నటువంటి శని. మనం చేసినటువంటి పాపం వల్ల మనకు రకరకాలైన కష్టాలు వస్తాయి. చేసే వృత్తిలో ఏమీ ఆదాయం ఉండదు, అది మానుకుందామన్న పరిస్థితి వస్తుంది. ఇంట్లో డబ్బులుండవు, ఇంట్లో భార్యాభర్తలకి అనుకూలత ఉండదు, ఇంట్లో గొడవలు, బయట ఆదాయం ఉండదు, బయట పనిచేసే చోట గొడవలు, మరి ఇంట్లో వాళ్ళకి రోగాలు, రకరకాలైన సమస్యలు, మరి యాక్సిడెంట్ అవటానికి అవకాశం ఉంది. ఇట్లా చాలా సంవత్సరం నుంచి చాలా ఇబ్బందులు, కష్టాలు వచ్చినాయని చెప్పాలి ఏలినాటి శని వల్ల. మరి ద్వాదశంలో శని ఇంకా సంవత్సరంన్నర ఉంటాడు. మొత్తం ఏలినాటి శని మొత్తం 7 సంవత్సరాలు 6 మాసాలు. అంటే ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది, ఇంకా సంవత్సరం 6 మాసాలు, 6 సంవత్సరాల 6 మాసాలు ఇంకా ఏలినాటి శని ఉంది. అయితే ఈ రాశి వాళ్ళకి శని వల్ల మాత్రం బాగా ఇబ్బంది. కాబట్టి అసలు ఈ రాశి ఎట్లా వచ్చింది?
పూర్వాభాద్రతయో ఉత్తరాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర రేవతి, పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిసి 2026 సంవత్సరం ఫిబ్రవరి నెల 12వ రాశి, చివరి రాశి మీనరాశి. ఈ మీనరాశికి ఏలినాటి శని 3 సంవత్సరాలు 6 మాసాలు అయిపోయింది. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. అబో వీళ్ళ బాధలు చెప్పేవి కాదు, చెప్పుకుండేవి కాదు. చెబితే కూడా రోజులు చాలవు. ఎవరన్నా వింటే కూడా ఎగతాళి చేస్తారేమన్నంత భయంకరంగా ఉంటుంది. ఈ భయంకరమైన టైంని ఎప్పుడు కూడా ఏం చెప్పానంటే, మానవుడికి కష్టాలు వచ్చినప్పుడు మనిషిని నమ్మితే కష్టాలు పోవుట, మరి దేవుణ్ణి నమ్మితే కష్టాలు పోతాయిట. మనిషిని నమ్మితే ఏముందిరా, మరి దేవుడు నమ్మితే నష్టం ఉండదుట. కాబట్టి మీ ఇష్టదైవాన్ని పూజించడం చాలా అవసరం. ఈ రాశి వాళ్ళకి శని గురువు ఇద్దరు బాగలేరు, అర్ధాష్టమ గురువు, మరి జన్మంలో శని, ఈ రెండు గ్రహాలు చెప్పటానికి వీలు లేని విపరీతమైన బాధ కనపడుతోంది. శుక్రుడు బాగున్నాడు, కేతువు ఏకాదశంలో ఉన్నాడు, కుజుడు ఏకాదశంలో ఉన్నాడు, కేతువు ఆరింట ఉన్నాడు. మీరు ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కునే అవకాశం బాగా ఉంది. మీరు అప్పు చేసి కొనుక్కున్నా బాకీ తీరుతుంది. అట్ట కాదండి, కొనే అంత డబ్బు నా దగ్గర లేదు, అప్పు చేస్తే ఎట్లా తీరుస్తారండి కష్ట రోజులు అంటే, అట్లా నువ్వు అప్పు చేసి ఇల్లు కొనకపోతే నీ ఉన్న డబ్బులు కూడా ఎవడో వడ్డీ ఇస్తాడని ఆశపడి ఇస్తావు. ఆ డబ్బులు మొత్తం రూపాయి లేకుండా వడ్డీ రాదు, అసలు రాదు. ఇంట్లో పెడితే ఏ దొంగలో ఎత్తుకుపోతారు, ఉన్నవి కూడా పోయే టైము. అయితే ఇల్లు స్థలము కొంటే అప్పు చేస్తే గంజి తాగి బాకీ తీర్చుకుంటావు, నీ ఆస్తి మిగులుతుంది. రెండు రకాల సమస్య, జమతో ఉండేటువంటి కష్టం ఒకటి, మరి ఉన్నది పోగొట్టుకునే కష్టం ఒకటి. ఇది జమ వచ్చే కష్టం, ఇది పోయే కష్టం కాదు. ఈ కష్టాన్ని బట్టి నువ్వేం చేయాలి? ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చాలా అవసరం. తర్వాత ఇల్లు స్థలము ఖచ్చితంగా మీరు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. దీని ప్రకారం ఇల్లు స్థలము కొనుక్కోండి. ఈ రాశి ఎట్లా వచ్చింది అంటే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిసి మీనరాశి. ఈ మీనరాశి ఎట్లా వచ్చింది? ఈ మీనరాశి ఎట్లా వచ్చింది? ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిసి మీనరాశి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా నక్షత్రాలు రావాలి. అట్లా అయితేనే మీది మీనరాశి అవుతుంది. ఈ మీనరాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రపంచానికే పూర్తిగా బాగాలేదు. కాబట్టి తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాగ్రత్త పడండి. మీ దగ్గర ఉన్న డబ్బులు ఎవరికి ఇవ్వబాకండి, ఎవరిని నమ్మబాకండి, ఏ లాటరీలో కట్టబాకండి, ఎవరన్నా వ్యాపారాలు జాయింట్ వ్యాపారాలు చేయబాకండి. తర్వాత ఎవరు లోన్ తీసుకుంటున్నాము, లోన్లో సంతకం పెట్టవయ్యా, నీ డబ్బులు కూడా వడ్డీ ఇస్తానంటే అట్లా చేశారంటే వాడు మొత్తం తీసుకొని వెళ్ళిపోతాడు. నీ డబ్బులు నీకు రావు, నీవు ఆత్మహత్య ప్రాణం తీసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా జాతకం చూపించుకోవాలి. స్వస్తి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది. దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయి వాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువ ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి? ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి, ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునేవాడైనా సరే 10 గంటల లోపల జనం బయట రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలు నీ జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు, ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టుకట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.